నేను నీ మీద కోపంగా ఉన్నాను, బుంగమూతి పెట్టుకున్నాను. ఎలా చెప్పొచ్చు ఇంగ్లీష్లో? I'm angry with you. I have sulked. Sulked, SULKED, sulked. Sulk డ్ డ్ సౌండ్ రాదు, సల్క్డ్ ఇలా టీ సౌండ్ వచ్చేలాగా పలకాలి. లేదా I have pouted, like బుంగమూతి అనమాట. లేదా I have a long face. Long face అన్నా కూడా డల్ కూర్చోవడం అనమాట. ఇలాగా. మరి అలగకు, ఎందుకు అలుగుతున్నావు? Why are you sulking? ఎందుకు అలుగుతున్నావు అని చెప్పచ్చు. అలగొద్దు అని చెప్పాలి. ఎలా చెప్పచ్చు? Don't sulk, నువ్వు అలగొద్దు. ఆమె ఎప్పుడు చూసినా అలుగుతూనే ఉంటుంది అన్నిటికని చెప్పాలి. ఎలా చెప్పచ్చు?
She always sulks over small things.
ప్రతి దాని గురించి ఆమె అలుగుతూనే ఉంటుంది. బాగుంది కదా సల్క్ అనేటువంటి వర్డ్. మీరు కూడా ఈ సల్క్ అనేటువంటి వర్డ్ను ఉపయోగించి ఒక సెంటెన్స్ ఫ్రేమ్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ TUBE English subscribe చేసుకోండి. అలాగే October 6 నుంచి మనం క్లాసెస్ కండక్ట్ చేసుకుంటున్నాము. వాట్సాప్లో ఈ నెంబర్కి హాయ్ ఉంచండి, డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. అలాగే spoken english book కూడా ఉంది మన దగ్గర, 0 to Hero spoken English book. ఈ బుక్ని కూడా మీరు తీసుకోవచ్చు అమెజాన్ నుంచి, అలాగే ఫ్లిప్కార్ట్ నుంచి. ఓకేనా? Thank you, bye.